హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి మనకి హైవేకి జస్ట్ ఒక 5 మినిట్స్ డ్రైవ్ లో ఉన్నటువంటి ఎక్సలెంట్ HMDA approval తోటి చుట్టుపక్కల ఉన్న రేట్ల కన్నా మంచి తక్కువ ధరలో వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ లో సేల్ అవుతున్నటువంటి హాట్ కేక్ లా సేల్ అవుతున్నటువంటి ప్రాజెక్ట్ లో మీ ముందుకు వచ్చేసాము. ఈ ప్రాజెక్ట్ ఎక్కడ ఏ ఉంది ఏంటి అనే వివరాలన్నీ మనకి డైరెక్ట్ ఈ ప్రాజెక్ట్ యొక్క ఎండి గారు మనతోటి లైవ్ లో ఉన్నారు. సార్ని అడిగి పూర్తిగా ఈ వెంచర్ గురించి అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇది కంప్లీట్లీ ప్రమోషనల్ వీడియో కాబట్టి డైరెక్ట్ సార్ యొక్క నెంబర్ అనేది వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఈ వెంచర్ విజిట్ కావాలన్నా, దీని గురించి ఏమన్నా ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా పైన ఉన్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. ముందుగా మీరు పూర్తిగా ఈ వీడియోని చివరి వరకు చూసిన తర్వాతనే మనకి పైన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇక మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ చేస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీరు రెగ్యులర్గా ఇలాంటి ప్రాపర్టీస్ కష్టపడి ఎంతో మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంటాయి. ఇలా నేను కష్టపడి మీ ముందుకు తీసుకొస్తున్న తప్పకుండా మీరు ఒక లైక్ ద్వారా నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. తప్పకుండా ఒక లైక్ అయితే చేసేయండి. ఇక లేట్ చేయకుండా సార్ని అడిగి పూర్తిగా అన్ని వివరాలు తెలుసుకుందాం, పదండి.
Audio Jungle.
Sir, present మన కస్టమర్స్కి ఈ ప్రాజెక్ట్ గురించి పూర్తిగా మన కస్టమర్స్కి అయితే ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సార్, మా కంపెనీ పేరు వచ్చేసి శ్రీ వరసిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. నా పేరు వెంకటేష్ గౌడ్, నేను ఎండి.
ఓకే.
ఇక్కడ వచ్చేసి మన వెంచర్ వచ్చేసి 7 ఎకరాల విస్తీర్ణంలో ఉంది.
ఓకే.
ఇందులో అయితే మనం ఏం చేస్తున్నామండి, 30 feet 40 feet roads ఇస్తున్నామండి, with Black top roads ఇస్తున్నామండి.
Okay. ఓకే.
మిగతా మనకి వెంచర్ వచ్చేసి HMDA approved, TG RERA certified తోడు మనం అన్ని అప్రూవల్స్ తోటి దీంట్లో మనం కస్టమర్కు ఇవ్వడం జరుగుతుందండి.
Okay. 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 ఓకే. దీంట్లో వచ్చేసరికి మినిమం ఎన్ని గజాల నుంచి మనకి కస్టమర్కి ప్లాట్ అవైలబుల్ ఉంది సార్?
మనం సార్ ఇందులో వచ్చేసి 150 గజాల నుండి 1000 గజాల వరకు మనం కస్టమర్కి అయితే మనం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. తప్పకుండా ఈ 150 గజాలు అనేది పెట్టడం చాలా అంటే చాలా మంచి, ఇది మన ఒక మధ్యతరగతి వాడు కూడా కొనుక్కోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక తప్పకుండా ఇప్పుడు మనకి ఇది HMDA norms ప్రకారం కాబట్టి దీనికి సంబంధించి డెవలప్మెంట్స్ మొత్తం HMDA మనకి అప్రూవల్ ప్రకారంగా ఎవ్రీథింగ్ అన్ని మనకి కంప్లీట్ చేస్తారు కాబట్టి మరి నాకు వచ్చే దారిలో ఈ ఫేసింగ్కి మనకు వచ్చేసరికి 300 ఫీట్ల రోడ్డుకి ఈ వెంచర్ ఉందని అయితే చెప్పారు. మరి ఇక్కడ ప్రెసెంట్ మనకు వచ్చేసరికి నియర్ బై మనం చూసుకున్నట్లయితే కాలేజెస్ ఉన్నాయి. మనకి ఇబ్రాహీంపట్నం హైవే వచ్చేసరికి మనకి ఇబ్రాహీంపట్నం నుండి మంచాలకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మనకి ప్రాజెక్ట్ ఉంది.
అవునండి
బట్ మీరు ఈ ప్రాజెక్ట్ ఫేసింగ్ వచ్చేసరికి 300 feet road facing అన్నారు కదా, దాని గురించి ఒకసారి మన కస్టమర్లకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
సార్, చేస్తాను సార్ తప్పకుండా. ప్రజెంట్ వచ్చేసి మనం ఇప్పుడు ఇబ్రాహీంపట్నంకి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో, అంటే 5 నిమిషాల వ్యవధిలో మనం ఇక్కడికి చేరుకుంటామండి.
ఓకే
ఇక్కడ ఇది వచ్చేసి ఆరుట్ల మంచాల రోడ్లో మనకు విలేజ్కి ఆనుకొని నివాస యోగ్యానికి మనకు అయినటువంటి విలేజ్కి ఆనుకుని ఉన్నటువంటి అత్యద్భుతమైనటువంటి వెంచర్ అండి ఇది.
ఓకే ఓకే
మనకు వచ్చేసి ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఇప్పుడు ఈ నోముల విలేజ్ నుంచి వచ్చేసి మనము master plan లో 300 ఫీట్ల రోడ్ ఇస్తున్నామండి.
okay
ఇక్కడ నుంచి ఈ road ఎక్కడ నుంచి వెళ్తుందండి, రాయప్రోలు దండుమైలారం టు మనకు విజయవాడ హైవేకి connectivity ఉందండి ఈ రోడ్ వచ్చేసి మనకు.
okay okay okay. మరి ఈ ప్రాజెక్ట్కి మనకి నియర్ బై ప్రాజెక్ట్స్కి ప్రైస్ అనేది చాలా వేరియేషన్ ఉందని చెప్పారు. మరి ఈ ప్రైజ్ మీ ప్రాజెక్ట్లో ఉన్నటువంటి ప్రైస్ గురించి మన కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా సార్. మనం ఇక్కడ ఈ 16,000 అనేటువంటి ఈ ప్రైస్ ఇవ్వడానికి గల కారణం ఏంటంటే చుట్టుపక్కల కూడా మనం కస్టమర్స్ కూడా ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు.
ఓకే
ఏంటంటే మనలో ఇప్పుడు మన దగ్గర 150 గజాలలో కూడా లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళు కూడా నేను ఇక్కడ 150 గజాల ప్లాట్ నేను ఇన్వెస్ట్ చేస్తే ఒక 22 లక్షలలో నేను ఇక్కడ ఒక ప్లాట్ కొనగలుగుతా, నాకు ఒక భరోసా ఉంటుంది, నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తే కూడా నాకు బాగుంటుంది అనే ఒక విషయంతో ఈ బడ్జెట్లో ఈ 16,000 బడ్జెట్ తోటి ఇక్కడ మనం వెంచర్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే ఓకే
చుట్టుపక్కల కూడా మనం ఎక్కడైనా తెలుసుకోవచ్చు, ఈ ప్రైస్లో ఎక్కడ లేదండి. మనం ఆ ప్రైస్లో మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులని మనం గమనించి ఈ ప్రైస్ పెట్టడం జరిగిందండి.
తప్పకుండా అదొక సో మన ఇప్పుడు మనకి ఇక్కడ ఇంకా చుట్టుపక్కల ఉన్న రేట్ల కన్నా మనకి ఇప్పుడు ప్రెసెంట్ అయితే గజం 16,000 రూపాయలు కోట్ చేస్తున్నారు కదండి.
అవునండి, అవును,
మరి ఇప్పుడు మనం 16,000 రూపాయల చొప్పున తీసుకుంటే మనకి 150 గజాలకి 24 లక్షల రూపాయలు అయితే అవుతుంది.
అవునండి,
మరి 24 లక్షల రూపాయలకి పెట్టుకోలేని కస్టమర్స్ ఉంటారు. ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళలో సమ్ మనకి బ్యాంక్ లోన్ ద్వారా తీసుకోనే ఆలోచనతోటి కస్టమర్లు ఉంటారు.
అవునండి,
మరి దీనికి HMDA approval వస్తుంది కాబట్టి మనకి దీనికి ఎంత పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం ఉంది మన కస్టమర్స్కి?
ఎస్ అండి. ఈ బడ్జెట్లో మధ్యతరగతి కుటుంబాలు ఒకేసారి కొనాలంటే వాళ్ళకు ఆర్థికమైనటువంటి స్తోమత లేని వాళ్ళు ఉంటారు కాబట్టి దీంట్లో ఏంటంటే మనకు ఒక 80% వరకు మనం బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కల్పించినామండి దీంట్లో.
ఓకే, డెఫినెట్ గా సూపర్ సార్. మనకి ఒక వెంచర్ లో ప్లాట్ జనరల్ గా మనం 50% ఎక్కడైనా చూస్తుంటాము. ఈ ప్రాజెక్ట్ లో వచ్చేసరికి మనకి అప్ టు 80% వరకు మీ సిబిల్ స్కోర్ బాగుండి మీ ప్రొఫైల్ బాగుంటే డెఫినెట్ గా మనకి 100కి 100% 80% వరకు మనకి దీంట్లో బ్యాంక్ లోన్ వచ్చే అవకాశం మనకి పుష్కలంగా కనిపిస్తుంది. ఎందుకంటే ప్రాజెక్ట్ ఉన్నటువంటి లొకేషన్ అంత అత్యంత అద్భుతంగా ఉంది. మనకి నియర్ బై కనెక్టివిటీస్ చూసుకున్నా కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కనెక్టివిటీస్ తోటి మనకి ఈ వెంచర్ అయితే డిజైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వెంచర్ లో స్వామి మనకి కస్టమర్ ఒక మధ్య తరగతి వాళ్ళకి కోసం డిజైన్ చేశాము, చుట్టుపక్కల ఉన్న రేట్ల కన్నా తక్కువ ధరకి పెట్టాము అనేది క్లియర్ గా మనకైతే మెన్షన్ చేస్తున్నారు. Okay, that's fine.
Okay,
కానీ ఒక మధ్యతరగతి వాడు ఎంతో కష్టపడిన అమౌంట్ మాత్రమే జమ జమ రూపాయికి రూపాయి జమ చేసుకునే ఒక చోట ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోవాలనుకుంటున్నాడు. మరి అంత కష్టపడి సంపాదించిన డబ్బు మీ దగ్గరనే ఎందుకు పెట్టాలి, మీ దగ్గరనే ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, దానివల్ల ఆ కస్టమర్కి ఎటువంటి బెనిఫిట్ వస్తుంది, ఏ విధంగా వస్తుంది అనేది కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
అవును.
అక్కడికే వస్తున్నాను నేను. అదే ఏదైతే చెప్పాలనుకున్నారో మీరు అదే అడిగినారు.
తప్పకుండా.
విషయం ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి మనకి ఈ వెంచర్ వచ్చేసి FCDAలో ఉంది.
Okay ఓకే
ప్రజెంట్ మనకు వినిపిస్తున్నటువంటి పేరు ఏదైతుందో FCDA.
okay
మొన్ననే మన సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చేసి ఇక్కడ FCDA office కూడా, future city development authority office కూడా ఇనాగ్రేషన్ కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
ఓకే అవును, ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఇదేంటంటే FCDA పరిధిలో ఒకటి ఉన్నది. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి ఆదిబట్ల TCS, తర్వాత వచ్చేసి మనకు Foxconn city, Rangareddy collectorate.
Okay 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 okay
అంతకు మినాయి చేసేసి మనం హైదరాబాద్కి వెళ్ళి స్టార్ట్ అయితే ఇక్కడికి వచ్చేసరికి ఒక 100 ఎబో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ఇక్కడికి వచ్చేసి మనకు టోటల్ గా 100% ఇక్కడ ఏంటంటే ఇక్కడ అయితే కస్టమర్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నాడో మనం ఈ 16,000 అనేటువంటి ఈ బడ్జెట్లో ఇస్తున్నటువంటి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది.
okay okay డెఫినెట్గా. ఓకే ఓకే ఓకే
రేపు రాబోయే రోజులు మొత్తం మన FCDA future city అనేటువంటి దాని మీదనే ఉంది కాబట్టి నెక్స్ట్ ఇంకోటి ఏంది, ఇక్కడ నుంచి మనకు నాగార్జున సాగర్ హైవేకి అత్యంత దగ్గరలో ఉన్నాం మనం.
ఓకే ఓకే
రేపు అమరావతి నుంచి కూడా మనకు హైదరాబాద్కి కూడా 4-way green field highway వస్తుంది.
అవును అవును.
ఇవన్నీ రాబోయే ఈ డెవలప్మెంట్స్ కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కస్టమర్ అతని డబ్బులను ఇన్వెస్ట్మెంట్ చేస్తే 100% ఒక 3 ఇయర్స్లో మంచి రిటర్న్స్ వస్తాయి.
ఓకే ఓకే అవును.
రేపటి రోజు వాళ్ళు ఇక్కడ ఏమైనా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకున్నా కూడా నివాస యోగ్యాన్ని కూడా ఆమోదయోగ్యమైనటువంటి స్థలం ఇది.
ఓకే, డెఫినెట్గా చాలా సార్, చాలా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయి చుట్టుపక్కల.
మంచి వెంచర్ అండి ఇది. ఓకే,
సార్ మరి ఇది HMD approval కాబట్టి మీరు ఈ ప్రాజెక్ట్కి చేసేటువంటి డెవలప్మెంట్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా?
తప్పకుండా సార్.
ఓకే
ఇది మనకు వచ్చేసి HMDA venture అండి. ఇది మనకు మెయిన్గా వచ్చేసి ఎంట్రన్స్ ఆర్చ్ ఇస్తున్నాము.
ఓకే ఓకే
తర్వాత వచ్చేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తున్నామండి. మనం under ground electricity కూడా అండర్ గ్రౌండ్ ఇస్తున్నాము.
okay ఓకే
చిల్డ్రన్స్ పార్క్ ఏరియా మనం 2400 గజాలలో అక్కడ ఇస్తున్నామండి.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకు హార్వెస్టింగ్ సంబంధించినటువంటిది ఇస్తున్నాం.
ఓకే ఓకే
ఇక్కడ మనకు వాకింగ్ ట్రాక్ ఇస్తున్నాం ఇక్కడ.
ఓకే ఓకే
దీంట్లో వచ్చి HMDA ఉన్నటువంటి ఏ అయితే నామ్స్ ఉంటాయో 100% మనం విత్ ఇన్ 3 మంత్స్లో మనం డెవలప్మెంట్ చేసి మనం కస్టమర్కి అందివ్వగలుగుతున్నామండి.
okay okay
100% ఏదైతే దీంట్లో నామ్స్ ఉన్నాయో 100% మనం అవి చేసి చూపించి కస్టమర్కి మనం
just 3 months లో మనకి డెవలప్మెంట్స్ అనేవి కూడా మొత్తం కంప్లీట్ చేస్తామంటున్నారు. ప్రెసెంట్ వచ్చేసరికి మనకి వర్క్ నడుస్తున్నాయి. మనకి ఇప్పుడు మీ రోడ్ కటింగ్స్ ఇవన్నీ మనకి స్టోనింగ్ ఇవే చేస్తున్నారు. సో మనకు ఒక 3 months లోనే పూర్తిగా ఈ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేయడానికి అయితే 100% చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని అంటున్నారు. సో గైస్ చూసారుగా అండి, ఇంత మంచి ప్రాజెక్టు నెంబర్ 1 డెవలప్మెంట్స్ తోటి HMDA approval తోటి మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేశారు. మనకి కనెక్టివిటీస్ పరంగా చూసుకున్నా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నియర్ బై హైలైట్ లొకేషన్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కూడా మనకి చుట్టుపక్కల ఉన్న ప్రైస్ కన్నా మనకి తక్కువ ధరకే అమ్ముతున్నారు. మనకి మినిమం 150 గజాల నుంచే మొదలవుతుంది కాబట్టి తప్పకుండా మీరు ఈ వెంచర్ ని ఒకసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత నచ్చితేనే మీరు ఈ ప్రాజెక్ట్ లో ప్లాట్ అయితే బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మీరు ఈ ప్రాజెక్ట్ గనక విజిట్ అవ్వాలంటే పైన కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి కనుక కాల్ చేసినా లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా మీకు ఎవ్రీథింగ్ ఎగ్జాక్ట్ లొకేషన్ తో సహా అన్ని వివరాలు అనేది మీకు అందించడం జరుగుతుంది. సో మీరు వెంచర్ విజిట్ చేసిన తర్వాత నచ్చితేనే మీరు అయితే ప్లాట్ అయితే బుక్ చేసుకోండి. సో ఇంకా ఇలాంటి మంచి మంచి రెగ్యులర్ గా మేము ప్రాపర్టీస్ అనేవి మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరేదైనా ప్రాపర్టీ ఇదే విధంగా మన ఛానల్లో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాల్ చేయగలరని కోరుతున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిటర్ అయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేసి నాకు మంచి సపోర్ట్ అందించగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.